Telugu Bigg Boss season eight చివరి దశకు చేరుకుంది. మరికొన్ని గంటల్లో ఈ సీజన్ సంబంధించిన విజేత ఎవరో తెలియబోతుందన్నమాట. సో ఈ నేపథ్యంలోనే రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. గత వంద రోజులుగా ఆ జరుగుతున్న ఈ సీజన్ సంబంధించి తుది దశకు చేరుకోవడంతో ఆ బిగ్ బాస్ సీజన్ ఎయిట్ కు సంబంధించిన విన్నర్ ఎవరు అవుతారనే ఉత్కంఠ అందరిలో నెలకొంది. ఓటింగ్ కూడా ఒకరు పోటీ పడి మరి ఓటింగ్ చేసుకుంటూ తమకు నచ్చిన కంటెస్టెంట్ ను విన్నర్ గా చేయడానికి చాలా మంది ప్రయత్నిస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం మనం అన్నపూర్ణ సెవెన్ ఎకర్ దగ్గర ఉన్నాం అనమాట. గతంలో ఆ బిగ్ బాస్ సీజన్ సెవెన్ కి సంబంధించి ఇక్కడ కొంచెం ఆందోళన జరిగిన విషయం తెలిసిందే. పల్లవి ప్రశాంత్ సంబంధించిన ఆ అభిమానులు పెద్ద ఎత్తున ఇక్కడికి చేరుకొని పల్లవి ప్రశాంత్ విన్నర్ చేయాలనుకుంటూ కూడా పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ, లేకపోతే ఆందోళన చేపడతామంటూ కూడా ఆ పెద్ద ఎత్తున ఆందోళనలు అటు అల్లర్లు చేసిన విషయం తెలిసిందే. ఇక కొంతమంది అయితే డైరెక్ట్ అటాక్లకు దిగుతూ ఆ గవర్నమెంట్ కి సంబంధించిన ఆర్టీసీ బస్సులకు సంబంధించిన అద్దాలను ధ్వంసం చేసిన విషయం తెలిసిందే. కొంతమంది సెలబ్రిటీలకు సంబంధించిన కార్లను కూడా ధ్వంసం చేశారు. ఈ నేపథ్యంలో ఇక ఆ గీతురాయల్ ప్రముఖ అటు బిగ్ బాస్ కంటెస్టెంట్ గీతురాయలకు సంబంధించిన కారును కూడా ధ్వంసం చేయడంతో ఆమె కూడా మాదాపూర్ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేసిన విషయం తెలిసిందే. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని బిగ్ బాస్ నిర్వాహకులకు అప్పుడు ఆ సమయంలో ఈ అల్లర్లు జరిగిన సమయంలో ఆ బిగ్ బాస్ నిర్వాహకుల పైన పెద్ద ఎత్తున విమర్శలు తలెత్తాయి అనమాట. ముందస్తు ఇన్ఫర్మేషన్ లేకుండా ఇలాంటి పెద్ద ఇలాంటి ఈవెంట్లు చేయడం, దాని ద్వారా అల్లర్లు జరగడం, దానికి సంబంధించిన పబ్లిక్ ప్రాపర్టీ కూడా డ్యామేజ్ అవ్వడం, ఆ ఎందుకు ఇలా చేయడం ఏంటి, ఇంత రిలాక్షన్ దేనికంటే కూడా పెద్ద ఎత్తున బిగ్ బాస్ నిర్వాహకుల పైన విమర్శలు ఎదురైన విషయం తెలిసింది. ఆ నేపథ్యంలోనే బిగ్ బాస్ సీజన్ ఎయిట్ కి సంబంధించి ఇలాంటి అల్లర్లు జరగకుండా ముందస్తు ఇన్ఫర్మేషన్ పోలీస్ శాఖకు అందించినట్టు కూడా తెలుస్తుంది అనమాట. సో ఈ నేపథ్యంలోనే పెద్ద ఎత్తున బందోబస్తు కూడా Bigg Boss Annapurna seven acres ముందు ఆ పోలీసులు ఏర్పరిచినట్టు మనం చూసుకోవచ్చు. ఇక్కడ చూసుకుంటే బ్యారికేడ్లు కూడా పెద్ద ఎత్తున అమర్చారు. ముందు అటు రోడ్డు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ముందు మొత్తం బ్యారికేడ్లు ఏర్పాటు చేశారు. ఇక పెద్ద ఎత్తున ఇక్కడ అభిమానులు కూడా ఆ గుమికూడడానికి ఛాన్స్ లేకుండా చేశారనమాట. ఇక మరికొన్ని గంటల్లో బిగ్ బాస్ సీజన్ సంబంధించి ఆ విజేత ఎవరో జరిగిపోతున్న నేపథ్యంలో ఇప్పుడిప్పుడే కొంతమంది సెలబ్రిటీస్లు అన్నపూర్ణ సెవెన్ ఏకర్స్ లో కూడా వెళ్తున్న దృశ్యాలు కూడా మనం చూస్తున్నాం అనమాట. సో ఇది ప్రెసెంట్ ఉన్న నేపథ్యం బిగ్ బాస్ సీజన్ ఎయిట్ కి సంబంధించి అన్నపూర్ణ సెవెన్ ఏకర్స్ దగ్గర ఉన్న ఆ విజువల్స్ ఇవి. ఇక ఓటింగ్ ప్రకారం చూసుకుంటే బిగ్ బాస్ సీజన్ ఎయిట్ సంబంధించి ఓటింగ్ ప్రకారం చూసుకుంటే ప్రెసెంట్ టాప్ లో అయితే అటు గౌతమ్ కృష్ణ అండ్ నిఖిల్ ఉన్నట్టుగా కనిపిస్తుంది. కొంతమంది అన్అఫీషియల్ అండ్ అఫీషియల్ ఓటింగ్ ప్రకారం చూసుకుంటే ఆ కొన్ని ఓటింగ్స్ లో నిఖిల్ టాప్ లో ఉంటే కొన్ని ఓటింగ్స్ లో మాత్రం నిఖిల్ గౌతమ్ టాప్ లో ఉన్నట్టు కనిపిస్తుంది. పెద్ద ఎత్తున అంటే బిగ్ బాస్ సీజన్ ఎయిట్ మొదలైనప్పటి నుంచి ఎప్పుడైతే మొదలైందో అంతకు ముందు స్టార్ట్ అయిన సమయంలో పెద్ద ఎక్కువగా ఆడియన్స్ నుంచి పెద్ద రెస్పాన్స్ రాకపోవడంతో వైల్డ్ కార్డ్ ద్వారా మరో ఎనిమిది మందిని కంటెస్టెంట్స్ ని బిగ్ బాస్ హౌస్ లోకి పంపించిన విషయం తెలిసిందే. ఇక సీజన్ ఎయిట్ మొత్తం చూసుకుంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీకి ముందు వైల్డ్ కార్డ్ ఎంట్రీకి తర్వాత అన్నట్టుగా తయారైంది. ఆ తర్వాత ఎంటర్టైన్మెంట్ తో సాగిన బిగ్ బాస్ సీజన్ ఎయిట్ కి ఆడియన్స్ కూడా పెద్ద ఎత్తున అట్రాక్ట్ అయ్యారు అనమాట. సో ఈ నేపథ్యంలో వైల్డ్ కార్డ్ ఎంట్రీగా వచ్చిన గౌతమ్ కృష్ణ తన అద్భుతమైన ఆట తీరుతో ఆడియన్స్ మనసులు గెలుచుకున్నారు. ఈ నేపథ్యంలోనే తన మాటలు కానీ, తన తను చూపించిన ఫైట్ కానీ, తన ఆడిన ఆటలు కానీ, ఆ ఆడియన్స్ నామినేషన్ విషయంలో తను చూపించిన పాయింట్స్, మాట్లాడిన పాయింట్స్ కానీ ఆడియన్స్ కు బీభత్సంగా నచ్చడంతో ఆయనకు బయట చాలా క్రేజ్ పెరిగింది. ఆ నేపథ్యంలో ఆయనకు బీభత్సమైన ఓటింగ్ పెరిగింది అనమాట. ఇక నిఖిల్ విషయం చూసుకుంటే ఆయన ముందు నుంచి ఆ సీరియల్ బ్యాక్గ్రౌండ్ ఉండడంతో ఆయనకు లేడీ ఫ్యాన్ ఫాలోయింగ్ చాలా ఉందన్నమాట. అంతేకాకుండా ఇక ఆయనకు కన్నడ బిగ్ బాస్ లో కూడా పాల్గొన్న సీనియారిటీ ఉండడంతో అక్కడ సంబంధించిన ప్రేక్షకులు కూడా మనోడికి బాగా సపోర్ట్ చేశారు. ఈ నేపథ్యంలోనే టాప్ ఫైవ్ చూసుకుంటే ప్రెసెంట్ హౌస్ లో నిఖిల్, గౌతమ్, అవినాష్, నబీల్ అండ్ ప్రేరణ ఉన్న విషయం తెలిసిందే. తాజాగా జరిగిన షూటింగ్ అంటే వీళ్ళ పొద్దున్న నుంచి ఆల్రెడీ గ్రాండ్ ఫినాలేకి సంబంధించిన షూటింగ్ కూడా జరిగిందనమాట. ఈ నేపథ్యంలో టాప్ ఫైవ్ కంటెస్టెంట్ గా అవినాష్ ఎవిక్ట్ అవ్వగా టాప్ ఫోర్ కంటెస్టెంట్ గా ప్రేరణ కూడా ఆ బయటికి వచ్చేసింది అన్నట్టుగా కూడా మనకు వార్తలు వినిపిస్తున్నాయి. ఇక టాప్ త్రీలో నబీల్, నిఖిల్ అండ్ గౌతమ్ ఉన్నట్టుగా తెలుస్తుంది. ప్రెసెంట్ ఓటింగ్ ప్రకారంగా చూసుకుంటే మాత్రం ఆ గౌతమ్ విన్ అవుతారు అన్నట్టుగా కొంతమంది చెప్తున్నారు, నిఖిల్ విన్ అవుతారు అన్నట్టుగా కొంతమంది చెప్తున్నారు. ఇక గత సీజన్ లో పోల్చుకుంటే ఇప్పుడు అంటే లాస్ట్ ఒక టెన్ ట్వెల్వ్ ఎపిసోడ్ వచ్చేసరికి ఆ సీజన్ సంబంధించిన విన్నర్ ఎవరు అవుతారు అనే క్లారిటీ వచ్చేది. కాకపోతే ఈ సీజన్ ఎయిట్ కి వచ్చేసరికి ఇప్పటి వరకు అంటే మరికొన్ని గంటల్లో విన్నర్ ఎవరో తెలుస్తున్న నేపథ్యంలో కూడా ఇప్పటికి ఇంకా విన్నర్ ఎవరు అనే దాని మీద క్లారిటీ రాకపోవడం ఇక్కడ విశేషంగా చెప్పుకోవచ్చు. మరి ఇవన్నీ చూసుకుంటే ప్రెసెంట్ నిఖిల్ అండ్ గౌతమ్ మధ్యలో విన్నర్ ఎవరు అవుతారు అనేది తెలియాల్సి ఉందన్నమాట. మరికొన్ని గంటల్లో ఈ విషయం మీద స్పష్టత వచ్చే అవకాశం ఉంది.